ఇప్పుడు బొట్లు పెట్టుకొని మరి తిరుగుతున్నారు. జై శ్రీరామ్ అనడానికి ఆలోచించే వాళ్ళు ఇప్పుడు డెబ్బై ఏళ్ల పాలనలో అన్యాయాలు, అరాచకాలు ఇప్పుడు వచ్చి మాట్లాడుతున్నారు. కాంగ్రెస్ పాలన రావాలి, మేము ఎంపీగా పోటీ చేస్తున్నాం, మమ్మల్ని గెలిపించుకోవాలి అని వాళ్ళు మాట్లాడుతున్నారు. అయ్యా, ఏనాడు కూడా గుళ్ళ చుట్టూ తిరగని వాళ్ళు ఏనాడు కూడా మన జిల్లా రథసారథి గారు సత్యనారాయణరావు గారికి మరియు వేదిక మీద ఉన్నటువంటి పడాల తిరుపతి అన్న గారికి, టౌన్ అధ్యక్షులు రంగు గోపాల్ గారికి, మండల అధ్యక్షులు తిరుపతి గారికి, రామరెడ్డి గారికి, అదేవిధంగా మా
విజయ సంకల్ప యాత్రలో భాగంగా జగిత్యాల పట్టణం నా చెల్లె నియోజకవర్గం కొద్దిలో మిస్ అయింది, మళ్ళీ కొడతాం. ఈ విజయ సంకల్ప యాత్ర జగిత్యాల సందర్భంగా వేదికను అలంకరించిన పెద్దలు సోదర సమానుడు సత్యన్న, మరో సోదరుడు పల్లె గంగారెడ్డి గారు, నా సోదరి శ్రావణి గారు, మిగతా జగిత్యాల జిల్లా బీజేపీ పెద్దలు, నాయకులు, ఈ భారతీయ జనతా పార్టీ సైన్యము, నా అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ములు అందరికీ నా యొక్క నమసుమాంజలు. ఇక యుద్ధం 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 సిద్ధం. ఇప్పుడు జరిగే ఎన్నికలు దేశ ద్రోహులకు దేశ భక్తులకు మధ్యన పోరాటం ఇది. కాంగ్రెస్, రాహుల్ ఖాన్, అయోధ్య రాముడికి జరిగే పోరాటం, రాహుల్ ఖాన్కు అయోధ్యల రాముడికి జరిగే పోరాటం. ఐదు వందల సంవత్సరాలుగా మా రాముడేడి, మా రాముడెక్కడ, మా రాముడికి గుడి లేదు, మా రామచంద్రుడికి గుడి లేదని ఐదు వందల సంవత్సరాల నుంచి ఈ ప్రపంచంలో ఉన్న హిందువులంతా కళ్ళ నీళ్లు పెట్టుకుంటే ఏ ఒక్క నా కొడుకు, ఏ ఒక్క నా రాజు, ఏ ఒక్క నా సుల్తాన్, ఏ ఒక్క నా నిజాం, ఏ ఒక్క నా కాంగ్రెస్ నా కొడుకులు ఒక్కడు కూడా ఏళ్ళ నుంచి రాముణ్ణి చెరసాలలో పెట్టిన కొడుకులు, రాముణ్ణి చెట్ల కింద పెట్టిన కొడుకులు. మన రాముడు, మన సీతాదేవి, ప్రపంచానికి ఆదర్శం రాముడు. ఈ నా కొడుకులు అరవై ఏళ్ళు టెంటుల కింద పెట్టిన నా కొడుకులు మళ్ళొస్తున్నారు. ఒక్కడు ముసుగులు ముసుగులు వేసుకొని వస్తున్నారు కొడుకులు. అభివృద్ధి అభివృద్ధి గురించి సోదరులు చెప్పారు. ఆత్మాభిమానం ఇదే లేని రోజు ఎటు పోతారు, ఇదే లేని రోజు ఎటు పోతారు, ఏడ బతుకుతారు? వీళ్ళు సరిగ్గా చెప్పిర్రు చెప్పలేదు. నేను చెప్తా, నేను చెప్తా. పద్దెనిమిది పర్సెంట్ ఉన్న హిందువుల్ని పాకిస్తాన్ లో పది ఒక్క పర్సెంట్ తగ్గించారు కదరా. చంపితిరి, అత్యాచారాలు చేస్తారు, ఎల్ల కొడితే చంపుతారు. ఏమి న్యాయమురా? ఎందుకు అడగలేదురా కాంగ్రెస్ వాళ్ళు అరవై ఏళ్ళు? ఒకటి ఒకటి వేలాది మంది స్త్రీలను అత్యాచారాలు చేస్తుంటే ఏ ఒక్క నా కొడుకు అడగలేదు, ఏ ఒక్క కాంగ్రెస్ నా కొడుకు అడగలేదు. పద్దెనిమిది పర్సెంట్ ఉన్న ఆడబిడ్డలని, హిందూ జాతిని కొడుకులారా, మీరెవరా మాకు దేశభక్తి చెప్పేది? మీరెవరా దేశభక్తి చెప్పేది? ఈ దేశం మాది, ఈ జగిత్యాల మాది. మనం బతకాల, ఈ పొట్టుండాలంటే బైరాని పెళ్లి గల కొడుకులారా, బైరాని పల్లిల రజాకారులు వందల మంది బిడ్డలను చంపి ఆడబిడ్డలని బతుకమ్మలు ఆడిచారా మీరు? అట్లాంటి రజాకారు పార్టీకి సపోర్ట్ చేస్తారా మీరు? మీరు తల్లులారా, మీరు తెలియకపోతే ఇప్పుడు రజాకార్ సినిమా వస్తుంది, మీరు చూడండి, మీరు చూడండి, మీరు చూడండి. ఆ నా కొడుకులు మన భర్తలను చంపి ఆడబిడ్డల బట్టలు ఇప్పి బతుకమ్మలాడిచిన నా కొడుకులకు సహకరించే పార్టీ కోట్లేస్తారా? ఒక్కసారి నిన్నగాక మొన్న సందేశ్ వాలి వెస్ట్ బెంగాల్ హిందూ ఆడబిడ్డలని కొడుకులు ఒక్కొక్కడు ఇళ్ళకి ఎత్తుకపోకుండా హిందూ హిందూ బొట్టుంటే కట్టుంటే మంగళ సారం ఉంటే నా కొడుకులు ఎత్తుకపోయి ఆ బిడ్డల అత్యాచారాలు చేసి హత్యలు చేసిన కొడుకులు వాళ్ళకు సహకరించేది రాహుల్ ఖాన్ పార్టీ, రేవంత్ ఖాన్ పార్టీ. ఆస్తులు ఒకవైపు, బిల్డింగ్లు ఒకవైపు, ఆత్మాభిమానం ఒకవైపు. ఆత్మ లేదు, శీలం లేదు, బతికేందుకు సచ్చేందుకు ఈ దేశం. మన బిడ్డలని, మన అక్కలని, మన చెల్లెళ్ళని కొడుకులు రంపాలతో పోతున్నారు. డబ్బులు ముఖ్యం కాదు, దైవం, దైవం ముఖ్యం. మన దైవం మన రాముడు, మన స్వామి, మన వెంకటేశ్వర స్వామి. ఈ బిడ్డ నవమాల పచ్చ నా కొడుకులు. మీకు అభిమానం గురించి చెప్తున్నా. ఆఫ్ఘనిస్తాన్లో మూడు లక్షల మంది సిక్కులు, హిందువులు అందరిని అందరిని చంపేసింది. ఇరవై నాలుగు మంది మిగిలితే లాస్ట్ నరేంద్ర మోడీ గారు మన విశ్వనాయకుడు, విశ్వాస నాయకుడు, ప్రపంచమంతా వెన్నొల్ల కొద్ది వేడాడుతున్నా, ప్రార్థిస్తున్నా నరేంద్ర మోడీ గారు మళ్ళీ తెప్పించాడు. ఒక్క బిడ్డున్నా మళ్ళీ కోటి బిడ్డలను తయారు చేస్తాం. ఆఫ్ఘనిస్తాన్ కూడా మళ్ళీ మాదే చేసుకుంటాం.
ఒకప్పుడు అశోకుడేలిన నేల, అశోకుడేలిన నేల గాంధారి నగరం మళ్ళీ మా బిడ్డలను పెంచుతాం. ఒక్కసారి చెప్తున్నా, ధర్మం ఉండాలా? ధర్మం లేకపోతే ఏముండే? ఏడుండే ఉచిత బస్సులు? పది రూపాయలకు అమ్ముకుంటావా ధర్మాన్ని? పది రూపాయలకు అమ్ముకుంటావా ధర్మాన్ని? పది రూపాయలకు అమ్ముకుంటావా? మంగ కళ్ళబొల్లి మాటలతో, కళ్ళబొల్లి మాటలతో కాంగ్రెస్ ప్రభుత్వం ఎక్కడ లేదు. కర్ణాటక, హైదరాబాద్, భారతదేశం అంతా హెచ్పి చౌహాన్ లాంటి వాళ్ళు, అశోక్ చౌహాన్ సారీ అశోక్ చౌహాన్ లాంటి వాళ్ళు, మిగతా పెద్ద పెద్ద నాయకులంతా. కాశీలమే లేని రోజు ఈ బతుకు ఎంత, ఈ దేశంలో సస్తెంత? ఎవరికి ఎవరు చెప్పాలా? ఎవరికి మీకు ఎందుకు చెప్పాలా?